Hello everyone, welcome to jobs alert తెలుగు. మనకు ఎయిర్ ఇండియా ఎయిర్పోర్ట్ సర్వీసెస్ లిమిటెడ్ నుంచి notification అనేది రిలీజ్ చేయడం జరిగింది. మనకు టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అలాగే ఏ ఏ కేటగిరీలో పోస్టులు ఉన్నాయో చూసుకుంటే జూనియర్ ఆఫీసర్ టెక్నికల్కి వచ్చేసరికి 2 పోస్టులు ఉన్నాయండి. అలాగే కస్టమర్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్కి 21 పోస్టులు, అలాగే జూనియర్ కస్టమర్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్కి వచ్చేసరికి 21 పోస్టులు, అలాగే ర్యాంప్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్కి వచ్చేసరికి 18 పోస్టులు, యూటిలిటీ ఏజెంట్ కమ్ ర్యాంప్ డ్రైవర్కి వచ్చేసరికి 17 పోస్టులు, హ్యాండీమ్యాన్కి 66 పోస్టులు ఉన్నాయండి. ఈ జాబ్ లొకేషన్ వచ్చేసరికి మనకు జైపూర్లో ఇవ్వడం జరిగింది. దీన్ని రిక్రూట్మెంట్ అనేది త్రూ వాకిన్ ఇంటర్వ్యూ కానీ ట్రేడ్ are skill test ద్వారా కానీ మనకు రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. ఇది 3 ఇయర్స్ కాంట్రాక్ట్ బేసిస్ మీద కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది కాంట్రాక్ట్ బేసిస్లో 3 ఇయర్స్ టెన్యూర్కి రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. మనకు నెక్స్ట్ ఈ వాకిన్ ఇంటర్వ్యూ కానీ ట్రేడ్ టెస్ట్కి డేట్ అనేది చూసుకుంటే మనకు జూనియర్ ఆఫీసర్ టెక్నికల్కి వచ్చేసరికి మే 8th రోజు మార్నింగ్ 9:30 to afternoon 12:30 వరకు ఉంటుందండి. అలాగే కస్టమర్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్ ఇంకా జూనియర్ కస్టమర్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్కి వచ్చేసరికి మే 9th రోజు 9:30 morning 9:30 to afternoon 12:30 వరకు ఉంటుంది. నెక్స్ట్ ర్యాంప్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్ అలాగే యూటిలిటీ ఏజెంట్ కమ్ ర్యాంప్ డ్రైవర్కి వచ్చేసరికి మే 10th రోజు మార్నింగ్ 9:30 నుంచి ఆఫ్టర్నూన్ 12:30 వరకు ఉంటుంది. అలాగే హ్యాండీమ్యాన్కి వచ్చేసరికి మే 11th రోజు ఉంటుందండి, మార్నింగ్ 9:30 to afternoon 12:30 వరకు. మనకు ఈ ఇంటర్వ్యూ ట్రేడ్ టెస్ట్కి వెన్యూ చూసుకుంటే Madhyavart aviation academy, 102 Vinayak plaza, doctors colony, Buddhisinghpura, Sanganer, Jaipur. Pin code వచ్చేసరికి 302029 అండి. నెక్స్ట్ మనకు ఇది ఫిక్స్డ్ టర్మ్ 3 ఇయర్స్కి అని చెప్పడం జరిగింది. ఒకవేళ వాళ్ళకి ఫ్యూచర్లో ఇంకేమైనా రిక్వైర్మెంట్ ఉంటే ఈ టెన్యూర్ ఎక్స్టెండ్ చేయొచ్చు. అలాగే మన పెర్ఫార్మెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది అలా అది. నెక్స్ట్ మనకు ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే జూనియర్ ఆఫీసర్ టెక్నికల్కి వచ్చేసరికి మినిమం బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి, technical డిగ్రీ. అది మెకానికల్లో కానీ, ఆటోమొబైల్ కానీ, ప్రొడక్షన్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. అలాగే light motor vehicle driving licence కలిగి ఉండాలి. వీళ్ళు with light motor vehicle driving licence ఉన్నవాళ్ళు ఏదైతే మనకు ఇది రిక్రూట్మెంట్ కంప్లీట్ అయిపోయి మనం జాయినింగ్ అవుతాం, జాయినింగ్ అయిన వితిన్ 12 మంత్స్లో మనం హెవీ మోటార్ వెహికల్కి అప్లై చేసుకుని లైసెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఆల్రెడీ జిఎస్ ఎక్విప్మెంట్ కానీ, వెహికల్ కానీ, heavy vehicle earth movers equipment maintenance కానీ ఆల్రెడీ వర్క్ చేస్తున్నారో వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ శాలరీ వచ్చేసరికి పర్ మంత్ 29,760 రూపీస్ ఇవ్వడం జరుగుతుంది, పే చేయడం జరుగుతుంది. ఏజ్ లిమిట్ వచ్చేసరికి జనరల్ 28 ఇయర్స్, ఓబీసీ క్యాండిడేట్స్కి 3 years age relaxation, SC ST క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. నెక్స్ట్ కస్టమర్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్ వచ్చేసరికి డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలండి. అదే 3 ఇయర్స్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. technical డిగ్రీ వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదు. ఆ 3 ఇయర్స్ డిగ్రీ కూడా 10th అయిపోయిన తర్వాత 2 years intermediate plus 3 years degree complete చేసి ఉండాలి. అలాగే ప్రిఫరెన్స్ వచ్చేసరికి కార్గో కానీ ఎయిర్లైన్ టికెటింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు ఆర్ ఎయిర్లైన్ are జిహెచ్ఏలో ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు, అలాగే airline diploma certified course like IATA, UFTAA or IATA FIATA or IATA DGR or IATA కార్గోలో certificate ఉన్న వాళ్ళకి మనకు ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే పర్సనల్ కంప్యూటర్స్ ఏదైనా ఉందో పీసీ అది యూజ్ చేయగలిగే క్యాపబిలిటీ ఉండాలి. అలాగే ఇంగ్లీష్ అండ్ హిందీలో మనకు రైటింగ్ అండ్ స్పోకెన్ ఎబిలిటీ ఉండాలి. నెక్స్ట్ శాలరీ వచ్చేసరికి 24,960 rupees per month అండి. ఏజ్ లిమిట్ మ్యాక్సిమం ఏజ్ జనరల్లో 28 ఇయర్స్, ఓబీసీ క్యాండిడేట్స్కి 3 years age relaxation, SC ST క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. నెక్స్ట్ జూనియర్ కస్టమర్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్కి వచ్చేసరికి 10+2 అంటే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి ఉండాలి. అలాగే ప్రిఫరెన్స్ వచ్చేసరికి ఎయిర్లైన్ టికెటింగ్ కానీ, అలాగే జీహెచ్ఏ కానీ, ఎయిర్లైన్ are కార్గోలో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు లేదా ఈ ఎయిర్లైన్ డిప్లొమా కంప్లీట్ చేసిన వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వీళ్ళు కూడా పీసీలో ప్రొఫిషియెంట్గా ఉండాలి, పీసీ యూసేజ్లో. అలాగే ఇంగ్లీష్ అండ్ హిందీలో స్పోకెన్ అండ్ రిటన్ కమాండ్ ఉండాలి. శాలరీ వచ్చేసరికి 21,270 రూపీస్ అండి. ఏజ్ లిమిట్ వచ్చేసరికి జనరల్ 28 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. నెక్స్ట్ ర్యాంప్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్కి వచ్చేసరికి మనకు 3 years diploma in mechanical or electrical or production or electronics or automobile ఇంజనీరింగ్లో కంప్లీట్ చేసి ఉండాలి. ఆర్ లేదా ఐటీఐ అయితే ఎన్సిటివిటి 3 ఇయర్స్ కోర్స్తో మోటార్ వెహికల్, ఆటో ఎలక్ట్రికల్ లేదా air conditioning or diesel mechanic or bench fitter or welder complete చేసి ఉండాలి. అలాగే వీళ్ళు ఖచ్చితంగా heavy motor vehicle licence complete చేసి ఉండాలి. వీళ్ళు ఈ హెవీ మోటార్ వెహికల్స్ టెస్ట్ అనేది లైసెన్స్ అనేది ట్రేడ్ టెస్ట్కి అపియర్ అయినప్పుడు ఖచ్చితంగా ఒరిజినల్ లైసెన్స్ తీసుకుని రావాల్సి ఉంటుంది. అలాగే ఎవరైతే లోకల్ లాంగ్వేజ్లో కొంచెం బెటర్గా ఉంటారో వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ శాలరీ వచ్చేసరికి 24,960 రూపీస్ అండి. ఏజ్ లిమిటు జనరల్ కేటగిరీలో 28 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. Next utility agent cum ramp డ్రైవర్కి వచ్చేసరికి మినిమం 10th qualify అయి ఉండాలి. అలాగే హెవీ మోటార్ లైసెన్స్ కలిగి ఉండాలి. ట్రేడ్ టెస్ట్ కండక్ట్ చేస్తున్నప్పుడు ఆ లైసెన్స్ తెచ్చుకొని ఉండాలి. నెక్స్ట్ శాలరీ వచ్చేసరికి 21,270 rupees. Age limit general 28, OBC క్యాండిడేట్స్కి 3 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. నెక్స్ట్ హ్యాండీమ్యాన్కి వచ్చేసరికి 10th complete చేసి ఉండాలి. అలాగే ఇంగ్లీషు రీడ్ అండ్ అండర్స్టాండ్ చేయగలిగే క్యాపబిలిటీ ఉండాలి. అలాగే లోకల్ లాంగ్వేజెస్ హిందీ, ఇంకా లోకల్ ఏదైతే లాంగ్వేజ్ ఉంటారో వాళ్ళు అర్థం చేసుకొని మాట్లాడగలిగే క్యాపబిలిటీ వాళ్ళని ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. శాలరీ వచ్చేసరికి 18,840 రూపీస్. అలాగే ఏజ్ లిమిట్ వచ్చేసరికి జనరల్లో 28 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ సెలక్షన్ ప్రొసీజర్ చూసుకుంటే జూనియర్ ఆఫీసర్ technical, అలాగే కస్టమర్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్, ఇంకా జూనియర్ కస్టమర్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్ వచ్చేసరికి first personal or virtual interview ఉంటుందండి. ఒకవేళ వచ్చిన అప్లికేషన్స్ కనుక ఎక్కువ ఉంటే వాళ్ళకి గ్రూప్ డిస్కషన్ కూడా పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి. So next ramp service executive ఇంకా యూటిలిటీ ఏజెంట్ కమ్ ర్యాంప్ డ్రైవర్కి వచ్చేసరికి ఫస్ట్ ట్రేడ్ టెస్ట్ కానీ స్కిల్ టెస్ట్ కానీ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ trade test, skill test conduct చేసిన తర్వాత అందులో క్వాలిఫై అయిన క్యాండిడేట్స్కి పర్సనల్ ఆర్ వర్చువల్ ఇంటర్వ్యూ ఉంటుంది. నెక్స్ట్ హ్యాండీమ్యాన్కి వచ్చేసరికి physical endurance test like weight lifting కానీ రన్నింగ్ కానీ కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో క్వాలిఫై అయిన వాళ్ళకి పర్సనల్ ఆర్ వర్చువల్ ఇంటర్వ్యూ ఉంటుంది. నెక్స్ట్ అప్లికేషన్ వచ్చేసరికి మనకు ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు మనకు ఇందులో ఈ నోటిఫికేషన్లో మనకు అప్లికేషన్ ఫార్మాట్ ఇవ్వడం జరిగింది. సో అప్లికేషన్ ఫార్మాట్లో మనం ఫిల్ చేసుకొని మన అలాగే మన సర్టిఫికేట్స్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ కానీ అదర్ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఏవైతే ఉన్నాయో అవి సెల్ఫ్ అటెస్టేషన్ చేసుకొని ఏదైతే డేట్ ఇచ్చారో ఆ డేట్ లోపు ఆ డేట్కి మనం అక్కడ ఇంటర్వ్యూకి అటెండ్ చేయాల్సి ఉంటుంది. ఆ ఇంటర్వ్యూ అటెండ్ చేసినప్పుడు అప్లికేషన్ ఫామ్ మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది ఆన్లైన్లో అప్లై చేయడానికి అవ్వదు. నెక్స్ట్ అలాగే 500 రూపీస్ డీడీ, ఎవరైతే అప్లికేషన్ ఫీ ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళకి 500 రూపీస్ డీడీ తీయాల్సి ఉంటుంది. అది AI airport services limited అనే పేరు మీద. నెక్స్ట్ ఇలా ఇచ్చారండి మనకు అప్లికేషన్ ఫాము. ఫస్ట్ టాప్లో వచ్చేసరికి ఇది ఆఫీస్ యూజ్ ఓన్లీ. సో మనం ఇది టచ్ చేయాల్సిన అవసరం లేదు.
నెక్స్ట్ ఫార్మాట్ ఆఫ్ అప్లికేషన్ చూసుకుంటే ఇక్కడ passport size photo fill up చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఏదైతే పోస్ట్ అప్లైడ్, ఏ పోస్ట్కి అయితే మనం అప్లై చేస్తున్నాం, అలాగే సెలెక్టెడ్ స్టేషన్ వచ్చేసరికి మనకి జైపూర్ అండి. నెక్స్ట్ మనం త్రూ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ద్వారా మనకి ఏదైనా నోటిఫికేషన్ వచ్చిందా ఆర్ మనం డైరెక్ట్ అప్లై చేసుకుంటున్నాం అనేది ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ త్రూ ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ అయితే ఇక్కడ ఎస్ అని చేసి ఇక్కడ రిజిస్ట్రేషన్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నెంబర్ రాయాల్సి ఉంటుంది. అలాగే మన name, father name, date of birth, అలాగే ప్లేస్ ఆఫ్ బర్త్, అలాగే అడ్రస్, పిన్ కోడ్ ఇవన్నీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసరికి కంప్లీట్ డీటెయిల్స్ వేయాల్సి ఉంటుంది. ఏ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏవేవి కంప్లీట్ చేసాం, ఏ ఇయర్లో చేసాం. అలాగే మనకు ఇంగ్లీష్ స్పీకింగ్ ఎబిలిటీ వచ్చేసరికి ఇంగ్లీష్, హిందీ లోకల్, అదే మదర్ టంగ్ వచ్చేసరికి ఏవి మాట్లాడగలం, ఏవి రాయగలం అనేది ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఏదైనా వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే వర్క్ ఎక్స్పీరియన్స్ వచ్చి ఆ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. డ్రైవింగ్ లైసెన్స్ వచ్చేసరికి లైట్ మోటార్ వెహికల్ ఉందా, హెవీ మోటార్ వెహికల్ ఉందా, లైసెన్స్ నెంబరు, అలాగే డేట్ ఆఫ్ ఇష్యూ ఎప్పటి వరకు వ్యాలిడ్ ఉంటుందో మెన్షన్ చేయాలి. అలాగే ఒరిజినల్స్తో పాటు జిరాక్స్ కాపీస్ ఈ ఏవైతే సర్టిఫికేట్స్ ఉన్నాయో అవన్నీ మనం ఇచ్చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఏదైతే ఫీ 500 రూపీస్ డీడీ తీసుకున్నామో ఆ డీడీ డీటెయిల్స్ ఇందులో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే డీడీ ప్రింట్అవుట్ ఒరిజినల్ కూడా తీసుకెళ్ళాలి. నెక్స్ట్ డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత కిందన అదర్ సర్టిఫికేట్స్ ఏవేవి ఉన్నాయో అవి లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ మనం ఏమేమి అటాచ్ చేయాలో అవి అటాచ్ చేసిన టిక్ చేసి అటాచ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా అదర్ ఓబీసీ క్యాండిడేట్స్ కానీ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ ఫార్మాట్ ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు ఈ అప్లికేషన్ ఫార్మాట్ని డౌన్లోడ్ చేసుకొని మనం త్రూ బై హ్యాండ్ మనం ఫిల్అప్ చేసి మన ఇంటర్వ్యూ డేట్ అటెంప్ట్ చేసినప్పుడు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. So thank you and all the best.